మంచి కాపరి లక్షణం ఏమిటంటే గొర్రెలకు ముందు నడుస్తాడు. గొర్రెలకి ముందు నడుస్తాడు అంటే దాని అర్థం ఏంటంటే మాదిరి. నేను ఇలా బ్రతుకుతున్నాను, మీరు బ్రతికి చూడండి, బ్రతకండి. ఇది గొర్రెల కాపరి. మేకల కాపరుకున్న అలవాటు ఏమిటంటే వెనక నడుస్తాడు, గొర్రెల కాపరు ముందు నడుస్తాడు. అతను ముందు నడుస్తూ మీరు ఇలా నడవండి అంటాడు. మీకు అర్థమవుతుంది కదా? అంటే మాదిరి, మందకు మీరు మాదిరిగా ఉండాలి. పేతురు చెబుతారన్నమాట, మీరు మందకు మాదిరిగా ఉండాలి. అంటే ఏమి బోధిస్తున్నామో దాన్ని అనుసరించువాడే కాపరి, నిజమైన కాపరి. ఆ కాపరిని వెంబడించడం మంచిది. స్తోత్రం చెప్పగలరా? ఇంకా చెప్పనా? మంచి మేతను అందిస్తాడు మంచి కాపరి. ఏం చేస్తాడు మంచి కాపరి? ఏం చేస్తాడు? మంచి మేతను అందిస్తాడు గొర్రెలకి. ఏదో ఒకటి చెత్త చెదారమో రెండు మాటలు చెప్పుకుందాం, ఏదో వెళ్ళిపోదాం అని కుదరదు. ఎందుకంటే గొర్రెలకు మేతలైనప్పుడు బలహీనమై చచ్చిపోతాయి, జబ్బులు వస్తాయి. మీకు అర్థమవుందా? ఏదైతే పుష్టిగా ఉంటుందో గొర్రె, అప్పుడు అది గొర్రె బలంగా ఉంది కనుక బలంగా ఉంది కనుక ఏ రోగం వచ్చినా ఎదుర్కోగలదు, ఏ సమస్య వచ్చినా ఎదుర్కోగలదు. వాక్యపు బలం ఉంటే. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. చూడండి, మీకు బ్లడ్ తగ్గిపోయింది అనుకోండి, చిన్న రోగం వస్తే కూడా తట్టుకోలేరు. అర్థమవుతుందా? బ్లడ్ పుష్టిగా ఉందనుకోండి అన్నిటిని జయిస్తారు. బలంగా ఉండాలి కదా. హల్లెలూయా చెప్పగలరా? ఇంకొకసారి చెప్పగలరా? మందకి మంచి మేతనిస్తాడు, మందకు మంచి మేతనిస్తాడు మంచి కాపరి. మూడు మూడు సూటి వాటిని కుంటి వాటిని జాగ్రత్తగా నడిపిస్తాడు. హల్లెలూయా. సూటి వాటిని అంటే సువార్థికులని అర్థం. సూడు సూ సూలు మోసేటువంటి వారు ఎవరంటే సువార్త భారం ఉన్నవారు మాత్రమే సువార్త చెప్పగలరు, వాళ్ళు ఆగలేరు. కుంటివంటే బలహీనమైనవి, డబ్బులు ఇవ్వలేని పేదలు, కష్టాల్లో ఉన్నటువంటి వారిని వారిని జాగ్రత్తగా మోసుకొని వెళ్తాడు. స్తోత్ర, భరిస్తాడు. ఒక్కొక్కరు అంటుంటారు కొన్ని మాటలు, గట్టి గింజలు నాలుగైనా చాలు అని. గట్టి గింజలు అంటే ఎవడా నీకు? గట్టి గింజలు అంటే ఎవరు? డబ్బులు ఇచ్చేవాళ్ళ? డబ్బులు ఇచ్చేవాళ్ళు గట్టి గింజలు అంతే కదా. సేవకొచ్చిన నాటి నుండి ఈనాటికి నాకు నచ్చని మాట ఏమిటంటే గట్టి గింజలు నాలుగైనా చాలనే మాట అసలు నాకు నచ్చదు. ఎందుకు ఎందుకు నచ్చదంటే, గట్టి గింజ ఎవరు? ఫస్ట్ అది ఆలోచించు. గట్టి చేసేది నేనా? ఒక రైతు చేయగలడా గట్టి గింజగా? పొలంలో ఇత్తనాలు విత్తాం, వర్షం వచ్చింది, అవి కంకులు వచ్చినాయి. ఆ కంకులు చచ్చుపోకుండా కాపాడే దేవుడు ఆయనే కదా. ఆయనే కదా సిద్ధపరచుకుంటాడు, ఆయనే కదా కాపాడుతాడు. నా డ్యూటీ ఏమిటంటే ఏ పక్షులు రాకుండానో, ఏ అడవి పందులు పడకుండానో పొలాన్ని కాపాడుకునే బాధ్యత నాది. మిగతా దానికి పాలు పోసుకొని పాలు పోసుకొని కంకి పెద్దదై, అర్థమవుతుందా, అలా గట్టి గింజ అవడానికి ఆయన మహోన్నతుని సహాయమే కదా కావాలి. నీకు అర్థమైందనుకుంటాను. హల్లెలూయా. మిమ్మల్ని అందరినీ నేను గట్టిగా ఉంచగలనా? నేను సిద్ధపరచగలనా? నా డ్యూటీ వాక్యం చెప్పడం. పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని సిద్ధపరుస్తున్నాడు. మీ గుండెల్లో మంటనిస్తున్నాడు. మీ గుండెల్లో ఆ ఆ ఆసక్తిని కలిగిస్తున్నాడు. మీ హృదయంలో ఒక క్రియ జరుగుతుంది. మీరు ఒక బలమైన అభిషేకముతో నింపబడతారు. అప్పుడు మీరు గట్టివారవుతారు, దేవుని కొరకు నిలబడతారు. అందుకని ఆ కుంటి వాటిని, బలహీనమైనటువంటి వాటిని ఏమండి జాగ్రత్తగా ఆదరించడం ఆదరించడం. అందుకని నేను ఇక్కడ చెప్పే మాట ఏమిటంటే, నాకు డబ్బులు సహాయం చేసే వారికంటే పేద బిడ్డలకే నా దగ్గర ఎక్కువ సహాయం, ఎక్కువ స్వతంత్రం ఉంది. స్తోత్రం చెప్పాలి, మీరు నమ్మినా నమ్మకపోయినా. పేద బిడ్డలే నా దగ్గరికి ఎక్కువగా స్వతంత్రంగా స్వతంత్రత కలిగి వస్తారు. ఒక సొంత అన్నయ్యలాగా, అర్థమవుతుందండి, ఒక సొంత తండ్రిలాగా నా దగ్గరకు వచ్చి వారికి, మా అన్నయ్య ఉన్నాడు, పుట్టిల్లు, ఒక పుట్టిల్లులాగా ఎంతోమంది అలిగి ఇక్కడికి వస్తారు. వాళ్ళ భర్త మీద అలిగి ఇక్కడికి వస్తారు, అలిగి ఇక్కడికి వస్తారు, అలిగి ఇక్కడికి వస్తారు. మీరు వినండి, ఎందుకంటే అలిగి పుట్టింటికి వెళ్ళినా అవమానమే, అలిగి ఏ చెరువులోనో నొయ్యిలోనో దూకినా జీవితాలు నాశనం అయిపోతాయి. అలిగి ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ సరైన ఆదరణ దొరికి మరలా తిరిగి కుటుంబాలకు వెళ్ళినటువంటి వారు అనేక మంది ఉన్నారండి. స్తోత్రం చెప్పగలరా? ఎంతోమంది, ఎంతో అన్ని జనులు కూడా ఈ మధ్యకాలంలో కామ అన్ని జనురాలు ఇక్కడికి వచ్చి అలిగి వచ్చింది, ఇద్దరు పిల్లల్ని తీసుకొని బొట్లు గిట్లు పెట్టుకొని వచ్చింది. ఏంటంటే, అయ్యా నాకు ఎక్కడికి వెళ్ళాలో తెలియక చచ్చిపోవాలనుకున్నాను, ఫస్ట్ చర్చి దగ్గరికి వెళ్దాం అనుకున్నాను, రాగానే అందరు అన్నం తింటున్నారు, నాకు ముద్ద అన్నం పెట్టారు టయానికి, అందుకని మీతో మాట్లాడదామని కూర్చున్నానని చెప్పింది. నాకు ఎంత సంతోషమైందో ప్రభువా, ఇలా ఒక ఆశ్రయపురంలాగి చర్చి చైతన్య జీవితకాలం అంతా. హల్లెలూయా. కొన్ని చర్చిల్లో పడుకోవడానికి వీలు లేదు. కొన్ని చర్చిల్లో పెళ్లి చేస్తే ఎంత, చర్చిలో పెళ్లి చేశారనుకోండి ఎంత ఛార్జ్, ఏది కళ్యాణ మండపాలకు వేసినట్లు. పేద పిల్లలు, రూపాయి కూడా కట్టలేనటువంటి వారు ఇక్కడికి వచ్చి పెళ్లి చేసుకుంటున్నారు కదా. ఒక్క రూపాయి బిల్ల కూడా వారి దగ్గర ఛార్జీ తీసుకోవట్లా. వినండి, ఎందుకంటే ఆ కుంటి వారు పేదలు, పేదలకు చోటు లేని సంఘం దేవుడికి చోటు లేని సంఘం అంటారని మీరు ఏమన్ననుకోండి, బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. రెండు చేతులు చెప్పగలరా? నేను ఇందాక ఒక మాట చెప్పాను, దొంగ గొర్రెల్ని, మాట వినని గొర్రెల్ని కాపరి భుజాల మీద ఎక్కించుకుంటాడా? దుడ్డు గర్రతో మక్కిలరగొడతాడు. కొడతాడా కొట్టడా చెప్పాలి మీరే. కొట్టాలా కొట్టొద్దా? నా మాటలు కూడా మీకు చాలాసార్లు కొట్టినట్టు అనిపించవా? నాకు రాబుద్ది కావట్లేదు ఈ చర్చికి. ఏంది ఆయన వాక్యం వాక్యం తిరిగి చెప్పుకోక ఆయన్ని చెప్పుకుంటాడు? నేను అంటాను, నీకేమాత్రం రోషం ఉన్నా నీ అంతరాత్మ ఏది విడిచిపెట్టమని చెబుతుందో దాన్ని విడిచిపెట్టే బాగుపడతావు. స్తోత్రం చెప్పండి. నాకేం తెలుసు, నాకేం తెలుసు. మీ అన్నయ్య చెప్పడా? నీ తండ్రి చెప్పడా? మీ నాన్నకి ఎప్పుడని చెప్పావా? హలో నానా, నేను ఒక అబ్బాయికి మరి మెసేజ్లు పెడుతున్నాను, ఫ్రెండ్ ముందే ఫ్రెండ్ రిక్వెస్ట్ అన్నాం, తర్వాత I love you అని పెట్టాడు, నేను యాక్సెప్ట్ చేశాను, మరి మీరేమంటారంటే, అమ్మ తల్లి అంత ఘనకార్యం చేసావురా, ప్రొసీడు ముందుకెళ్ళమ్మంటాడా? చెప్పరా అమ్మా. మీ తండ్రి స్వీకరించలేడు, నేను స్వీకరించలేను. ఇదే ఆయన శరీర సంబంధమైన తండ్రి, నేను ఆత్మీయ తండ్రిని. అందుకనే గద్దిస్తాను. ఎవడైనా ఏ తండ్రి అయినా ఫోన్ చేసి హలో డాడీ ఫుల్ వేసాను ఇక్కడున్నా అంటే సూటి తీసాను రా అన్నాడు అనుకో, తండ్రి అవునా నాన్న ఇంత ఘనకార్యం చేసేవా, స్కూటీ ఏంట్రా కారు తీసుకొని వస్తున్నాను తీసుకొచ్చుకుంటాడు తండ్రి. తలబట్టుకొని కూర్చుంటాడు ఆ తండ్రి. ఆ తండ్రికే అంత బాధ ఉన్నప్పుడు ఆత్మీయ తండ్రికి బాధ ఉండదా? గద్దించొద్దా? బుద్ధి చెప్పొచ్చొద్దా? బుద్ధి చెప్పొద్దా? నీకు బుద్ధి చెప్పని వాళ్ళ దగ్గర కూర్చొని ఆ మాటలకు అలవాటు పడి, గ్యాస్కి అలవాటు పడి జీవితాన్ని నాశనం చేసుకోమాక. దొంగ గొర్రెలని, బుద్ధి లేని గొర్రెలని బుద్ధి చెప్పేవాడే దైవజనుడు. చివరికి ఒక మాట చెప్పనా? మృగాల నోటి నుండి కా ప్రాణాలకు తెగించి కాపాడేవాడే మంచి కాపరి. స్తోత్రం చెప్పాలి. ప్రభువా, ఏ కుటుంబానికి ఆస్తి నష్టమైనా ప్రాణ నష్టమైనా సంభవించనివద్దు, అకాల మరణాలు రానివద్దు. ఏమండి, ఇక్కడ జరుగుతున్న విజ్ఞాపన, నేను చేసుకుంటున్న ప్రార్థన, ఖచ్చితంగా దుష్టుల చేతుల నుంచి దుష్టుల చేతుల నుంచి దేవుడు మిమ్మల్ని విడిపించాడని నేను నమ్ముతున్నాను. యేసు నామములో మీకు ఆయన భద్రత ఉంది, కాపుదలుంది.